నమస్తే ఫ్రెండ్స్, నేను మీ సింహ. మనం ఈరోజు SRIKAARAYIL welfare marketing service అని చెప్పేసి ఒక ప్రైవేట్ సంస్థలోంచి బిజినెస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ బిజినెస్లో వచ్చేసి మనకి కళ్యాణ జ్యువెలర్స్ అని, లలిత జ్యువెలర్స్ అని ఎలా అయితే ఉన్నాయో అలాగే మనకి శ్రీకరాయల్ కూడా జ్యువెలర్ షాప్కి సంబంధించింది. అయితే ఇందులో ఏంటంటే మనకి తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ బెనిఫిట్స్ రావడం జరుగుతుంది. అది ఎలా అనేది మనం అనేది మన ప్లానింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేయడం జరుగుతుంది. అయితే దీంట్లో వచ్చేసి బంగారు ఆభరణాలు అనేది డైమండ్తో కూడినవి మనకి రావడం జరుగుతుంది. వాటన్నిటికి కూడా మనం కట్టాల్సింది ఏంటంటే రెండు వేల రెండు వందల రూపాయలతోనే మనం ఐడి క్రియేట్ చేసుకొని ఇందులో బిజినెస్ అనే టెక్నిక్ ద్వారా వాడేసి మన అందులో ఉన్న ప్రతి ఒక్క వస్తువుని తక్కువ రేటుకి తీసుకోవటం ఎలా అనేది దీంట్లో ప్లానింగ్ అనేది మనం కరెక్ట్గా సెట్ చేసుకోవటం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, నాతో కలిసి మీరు బిజినెస్ చేయాలనుకుంటే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వటం కానీ, లేదంటే నేను నిన్న పంపించే నెంబర్కి వాట్సాప్ చేయటం కానీ చేయండి. నా WhatsApp number nine double five double three four nine two three eight. దీనికి మీ పూర్తి వివరాలు పంపించండి. ఎవరైతే బంగారు ఆభరణాలు తక్కువ రేటుగా తీసుకోవాలనుకుంటున్నారో వారికి నెంబర్ వన్గా మేము సపోర్ట్ చేసి మీకు టీమ్ ఇచ్చేసి మీకు బిజినెస్ అయ్యేటట్టు చేసి మీకు ఇందులో ఉన్న గోల్డ్కి సంబంధించి డైమండ్కి సంబంధించిన వస్తువులు అనేది మీకు తక్కువ రేటుకి మీకు ఫ్రీగా మీ యొక్క హ్యాండ్ వర్క్ అవడం కోసం నేను ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇందులో ఏంటంటే మనకి ముక్కు పుడకకు సంబంధించినవి, ఉంగరాలకు సంబంధించినవి, చెవిదుద్దులకు సంబంధించింది, మెల్ల ఉన్న చైన్కి సంబంధించినవి అన్నీ కూడా మీకు అతి తక్కువ రేట్లకే రావడం. అంటే లెక్క ప్రకారం అది దాని ఒరిజినల్ రేటే ఉంటుంది. మనకి ముక్కు పుడక వచ్చేసి బయట తీసుకుంటే నార్మల్ ముక్కు పుడకలు, బంగారు ముక్కు పుడకలు అనేది రెండు వేల రూపాయలకి రావడం జరుగుతుంది. అయితే మనది ఏంటంటే డైమండ్కి సంబంధించింది అనమాట. డైమండ్ అనేది ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలుసు కదండి. డైమండ్ ఎప్పుడైనా చూసారా? డైమండ్ ఎంత కాస్ట్ ఉంటుందో తెలుసు కదండి. ఆ డైమండ్తో కూడింది ముక్కు పుడక కాబట్టి మీకు ఎనిమిది వేల రెండు వందలకి రావడం జరుగుతుంది. అయితే మనం మొదటి ఇన్స్టాల్మెంట్గా దీంట్లో మనం రెండు వేల రూపాయలను మనం చెల్లించేసి రెండు వేల రూపాయ రెండు వేల రెండు వందల రూపాయలను చెల్లించేసి ఐడి క్రియేట్ చేసుకుని దాన్ని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా మనం సెట్ చేసి బిజినెస్ చేసుకుంటాం. అయితే మీరు ఇక్కడ ఉన్న డైమండ్ మీరు ఎప్పుడు చూసి ఉంటారు కాబట్టి దాన్ని ఎలా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఒక మూడు నాలుగు రకాలుగా దాని యొక్క క్వాలిటీస్ని తెలుసుకోవడం కోసం మీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇచ్చే డైమండ్లో మేము ఏ రంగుని ఇవ్వడం జరుగుతుంది, ఏ షేపులు ఇవ్వడం జరుగుతుంది, దాన్ని ఏ డిజైన్లో ఉన్నదనేది చెప్పేసి మీకు స్ట్రక్చర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు ఎక్కడ బంగారపు షాపుకి తీసుకుపోయి ఇది ఒరిజినలా కాదా అని మీరు చెక్ చేయించుకుంటే దాని యొక్క క్వాలిటీ ఏందని చెప్పేసి వారు మీకు వివరించి చెప్పడం జరుగుతుంది.
అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్? ఇక్కడున్న మీకు డిజైన్ల ప్రకారం మీకు దాని మీద నెంబర్తో సహా వేసి ఉంటుంది అనమాట మీకు ఇచ్చే సర్టిఫికెట్లో. ఇవన్నీ మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మీ యొక్క సంపాదన, మీ యొక్క వస్తువు కాబట్టేసి. అయితే మనం ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ముందుగానే కట్టేసుకుంటే మీ యొక్క గోల్డ్ డైమండ్ మీకు రావడం జరుగుతుంది, డైమండ్ ముక్కు పుటక. అదే లేదు నేను ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకుంటాను అని అనుకుంటే స్టార్టింగ్ రెండు వేల రెండు వందలు, తర్వాత మిగతావి అనేది కొన్ని కొన్ని ఇన్స్టాల్మెంట్ రూపంలో చిన్న అమౌంట్ల రూపంలో కూడా మీరు కట్టుకొని దాన్ని తీసుకోవచ్చు. లేదు నేను టీం ద్వారా వచ్చి తీసుకుంటాను అనుకుంటే ఇలాగే ఎవరి చేతైనా బుకింగ్ కనుక చేయించుకోగలిగితే వారి మించి వచ్చే మనకి కంపెనీ కమిషన్ కూడా ఇచ్చేసి ఆ కమిషన్ రూపంలోనే వాళ్ళ ఇన్స్టాల్మెంట్ను వాళ్ళే కట్ చేసుకొని మీ అమౌంట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేది ఎలా ఉంటుందంటే మీ యొక్క వస్తువు అనేది కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఉంటే మీరు ఇన్స్టాల్మెంట్లు అన్నీ కంప్లీట్ అయిపోయి మీకు టీం ద్వారా అయితే మీకు వచ్చే టీం ద్వారా కనుక మీరు కంప్లీట్ చేసుకోగలిగితే ఎనిమిది వేల రెండు వందల రూపాయలు మీరు అక్కడ ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అయిపోయి మీకు ఆ డైమండ్ ముక్కుపుడక అనేది మీ చేతికి వచ్చే లోపు మీరు ఆల్రెడీ ఎనిమిది వేల రెండు వందల రూపాయలు సంపాదించుకొని ఇందులో ఉంటారు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అది ఎలా అనేది మీకు ప్లానింగ్ అనేది కరెక్ట్గా సెట్ చేస్తాం. ఇక్కడ ఉన్న డైమండ్ చూశారు కదండి, ఈ డిజైన్లతో మీకు రావడం జరుగుతుంది. ఈ సర్టిఫికెట్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు దగ్గరుండి మీకు బంగారపు షాపులో చూపించేసి మీకు ఇది ఒరిజినల్ కాదా అని మీకు చెక్ చేయించిన తర్వాత మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్ మీరు ముక్కు పుడకను చూసుకుంటే ఇదిగో ఇక్కడున్న ఈ యొక్క మయూరి బ్రాండ్కి సంబంధించిన ముక్కు పుడక అనమాట. ఇది ఇది ఎంత సైజులో ఉంది, ఎంత క్వాలిటీలో ఉన్నది మొత్తం కూడా ఇక్కడ మీకు డిజైన్ చేసి ఉంటుందన్నమాట. దాంట్లో బంగారం ఎంత ఎన్ని క్యారెట్లు ఉంది అనేది, డైమండ్ అనేది ఎన్ని క్యారెట్లు ఉంది అనేది మొత్తం ఇక్కడ డిజైన్ చేసి మీకు సెట్ చేసి ఇవ్వబడుతుంది. దాని యొక్క సర్టిఫికెట్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇన్సూరెన్స్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ మీకు మాకు ముక్కు పుడక వద్దండి, మాకు ఈ ముక్కు పుడకొద్దు, ఒకవేళ ఆన్లైన్లో వచ్చేది కాబట్టి అది ఒరిజినల్ ఉంటుందా లేదా అనేది మాకు డౌట్ ఉంది అని అనిపించింది అనుకో, మీరు దాన్ని వాళ్ళకే రిటర్న్ పెట్టేసుకుంటూ వచ్చు. వారు మీకు ఈరోజు ఈరోజు డైమండ్ రేటు కానీ ఈరోజు బంగారపు రేట్లు కానీ ఎలా ఉన్నాయో చూసి ఆ రేటు ప్రకారమే మీకు ఇవ్వడం జరుగుతుంది. సపోజు మీకు అది ఈరోజు తొమ్మిది వేలు కనుక ఉంది అని అనుకుంటే ఆ తొమ్మిది వేలు అనేది వెలగట్టేసి మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అయినా బంగారం డైమండ్ డైమండ్ని మనం ఎవరు వదులుకోమనుకో, ఎవరు వదులుకోరు. ఆటోమేటిక్ మీ దగ్గర ఉంది, మీరు తీసుకున్నారు ఇన్స్టాల్మెంట్లో అని చెబితే ప్రతి ఇంటికి కూడా ప్రతి ఇంట్లో ఉన్న మహిళలు కంపల్సరీ బంగారు ఆభరణాల కోసం ఆశగా ఉంటారు. కాబట్టి వారి గనక నాకు కావాలి అని అనిపించింది అని అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్స్టాల్మెంట్లు కట్టుకొని తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కలిసి బిజినెస్ చేయాలి అని అనుకుంటే కంపల్సరీ మీరు మీ యొక్క ఐడి పాస్వర్డ్ల కోసం మీరు కంపల్సరీగా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎంబడి ఐడి క్రియేట్ చేసేసి మీకు బిజినెస్ నడిపించడం చేస్తుంటాం. ఎందుకంటే ప్రోడక్ట్లు ఏదైనా ప్రోడక్ట్ కనుక అయ్యి ఉంటే అటువంటి ప్రోడక్ట్లు అనేది పాడైపోవచ్చు, ఎక్స్పైర్ అయిపోవచ్చు.
కానీ మన బంగారం డైమండ్ అనేది ఎప్పటికైనా సరే అది స్టాక్ మార్కెట్ లాగా పెరుగుతూ పోతుంటుంది కాబట్టి మీకు వాల్యూ అనేది బంగారానికి ఎక్కువగా ఉంది. మీ దగ్గర ఎన్ని రోజులు ఉంటే దానికి అంత డబుల్ ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే మనం రెండు వేల రెండు వందల రూపాయలు కట్టి టీం ద్వారా వెళ్ళైతే మనం వెళ్ళి మన చేతుల ద్వారా ఏమి కట్టకుండానే ఇన్స్టాల్మెంట్లో కంప్లీట్ అయిపోయి మనకి ఆభరణాలు రావడం జరుగుతుంది. ఇటువంటి తక్కువ రేటుకే మనం ఇక్కడున్న ఆభరణాలు మొత్తం మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకుంటే మనం ఏ విధమైన ప్లాన్ చేసుకోవాలనేది మేము అనేది మీకు కరెక్ట్ ప్లానింగ్ అనేది సెట్ చేస్తాం. కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైనా సరే మాతో కలిసి బిజినెస్ చేయాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీ మీ డీటెయిల్స్ ఈ రోజే పంపించేసేయండి. ఈ వీడియో కంప్లీట్ అయిపోగానే మీ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా పంపించేసి మీ ఐడి కనుక క్రియేట్ చేసుకున్నారు అని అనుకుంటే నెక్స్ట్ వచ్చే మొత్తం కూడా మా టీం మొత్తం మీకు సపోర్ట్ చేసి మీకు బిజినెస్ రప్పించడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా పోయి మనం కనుక గోల్డ్ కనుక తీసుకుంటే అక్కడ మనం పూర్తి అమౌంట్ కట్టిన తర్వాత మనకి ఇవ్వడం జరుగుతుంది. లేదంటే ఇన్స్టాల్మెంట్లు కంప్లీట్ అయిపోయి మనం ప్రతి రో ప్రతి వారం ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మనకి ఆభరణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనం కొంతమందిని పరిచయం చేస్తే చాలు, ఆటోమేటిక్గా వారు వాళ్ళు బుకింగ్ చేసుకుంటూ వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నా కానీ మనం మన వర్క్లో మనం ఉన్నా కానీ మన యొక్క ఇన్స్టాల్మెంట్లు కంప్లీట్ అయిపోయి మనకనేది ఆభరణం రావడం జరుగుతుంది. అయితే మనం బయట చూసుకుంటున్న షాపులలో కనుక తీసుకొని ఉంటే మనం ఎంతమందిని పరిచయస్తులను తీసుకపోయి వాళ్ళకి పరిచయం చేసినా కానీ ఏ వస్తువు మనకి అక్కడి నుంచి ఫ్రీగా రావడం జరగదు. ఆ షాపు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి వస్తువు అనేది మనకి ఫ్రీగా రావడం జరగదు. కానీ మన దాంట్లో మన యొక్క సంస్థలో గనక మీరు ఎంటర్గా ఈ గనక చేసుకుంటే మీరు ఎంతమందిని పరిచయం చేస్తే అంత కమిషన్లు మీకు రూపంలో వచ్చేసి ఇక్కడున్న నాలుగు వస్తువులు అని చెప్పేసాను కదా, ప్రతి వస్తువును కూడా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించుకోకుండా ఇక్కడి నుంచి అమౌంట్లు తీసుకోవటం జరుగుతుంది. మీకు ఒక ఆభరణాలు కూడా ఫ్రీగా రావడం జరుగుతుంది. ఇదంతా ఎలా రావటం జరుగుతుంది అనేది మేము మీకు కరెక్ట్ ప్లాన్ సెట్ చేయడం జరుగుతుంది. దీనికోసం మీరు చేయవలసింది ఎవరన్నా లీడర్స్ కనుకుంటే ఇమ్మీడియట్గా ఎటువంటి ఎటువంటి నిరాశ పడకుండా మీరు బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ పీవీ రూపంలో మీకు ఒక ర్యాంకుల రూపంలో ర్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫీల్డ్ ఆఫీసర్స్ అని, జనరల్ మేనేజర్స్ అని, డెవలప్మెంట్ ఆఫీసర్స్ అని ఇలా మీకు ఒక కేటగిరీలు అనేది ఏర్పాటు చేసేసి ఆ కేటగిరీలకు కూడా మీకు గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరుగుతుంది, ఎక్స్ట్రా గిఫ్ట్లు. మీ యొక్క మార్కెటింగ్లో బయట ఏ రేట్లు అయితే ఉన్నాయో అదే రేట్లు కూడా మీకు ఇక్కడ డైమండ్ ముక్కు పుడక కానీ, డైమండ్ రింగ్స్ కానీ, డైమండ్ చెవిదుద్దులు కానీ, డైమండ్ యొక్క చైన్ కానీ ప్రతిదీ కూడా మీకు ఇచ్చే సర్టిఫికెట్లోనే మీరు బయట తీసుకపోతే మీకు ఆ రేటు ఉందా లేదో కూడా మీరు క్లారిటీ చేసుకోవచ్చు క్లారిటీ చేసుకోవచ్చు మీకు ఒరిజినల్గా అదే రేట్లో ఉంటుంటాయి. అయినా కానీ మీకు ఇలా పరిచయస్తులను పరిచయం చేసి వారికి ఇన్స్టాల్మెంట్లు ఇప్పించడం వల్ల మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది కూడా ఇందులో రావడం జరుగుతుంది. మీరు వీటి కోసం మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ని కంప్లీట్ చేసుకొని ఇవన్నీ వస్తువులను అనేది తక్కువ రేటుకి తీసుకోవచ్చని నేను భావిస్తున్నాను.
ఇక్కడ చూస్తున్నారు కదా చెవిదుద్దులు, ఇవి కూడా దాదాపు పదిహేను వేల దాకా పడుతుంది. ఇక్కడ కూడా మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది లేదు. మీరు స్టార్టింగ్ కనుక ఐడి క్రియేట్ చేసుకొని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా రెండు వేల రెండు వందల రూపాయలు కడితే చాలు. ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా మళ్ళీ మళ్ళీ మనం బ్యాంక్ నుంచి మనీ ట్రాన్స్ఫర్ చేయకుండానే ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు, ప్రతి డైమండ్ రింగ్స్, డైమండ్ ఇయర్ చెవిదుద్దులు, డైమండ్ చైన్స్, ఇటువంటి ప్రతిదీ కూడా మీరు తీసుకోవటం ఎలా అనేది మీకు ప్లాన్ చేయడం జరుగుతుంది. మీకు ఒక పెద్ద టీం ఇవ్వడం జరుగుతుంది. ఆ టీం ద్వారా మీరు ఇవన్నీ ఇక్కడ ఉన్న వస్తువులు ప్రతిదీ కూడా మీరు ఫ్రీగా తీసుకోవటం ఎలా అనేది మేము క్రియేట్ చేస్తుంటాం. మీరు ఎక్కడ మీటింగ్లు పెట్టుకున్నా కానీ మీటింగ్లకు అటెండ్ అయిపోయి మీ యొక్క టీంని డెవలప్ చేసి మీకు ప్రతి వస్తువు తక్కువ రేటుకి, అంటే తక్కువగా అసలు రూపాయి కూడా కట్టకుండా వచ్చే మార్గం ఏందని మీకు ప్లాన్ సెట్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు జూమ్ మీటింగ్లు కూడా రండి, మన వీడియోలు షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా డీటెయిల్స్ అనేది ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా పూర్తి వివరణలు అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో బిజినెస్ ఎలా చేసుకోవాలి, మీ బిజినెస్ కమిషన్ ఎలా ఉంటుంది, మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టిన తర్వాత ఇంక ఏ ఇన్స్టాల్మెంట్ మీరు ఒక మాన్యువల్గా కట్టకుండానే మీకు ప్రతి వస్తువు ఫ్రీగా రావాలంటే ఏం చేయాలనేది మీకు ఒక రేపు వచ్చే వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీరు ముందుగానే సిద్ధంగా ఉండండి. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా సరే మార్కెటింగ్ లీడర్ అయినా కానీ, గృహిణులైనా కానీ, ఎవరైనా సరే మనం బంగారం కొనాలి అని అనుకుంటే ఇందులో కనుక ఒక్కసారి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టి కనుక తీసుకుంటే వన్ వీక్లోనే మీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ బ్యాకప్ వచ్చి కూడా మీరు ప్రతి ఇన్స్టాల్మెంట్ కూడా మీరు మీరు మాన్యువల్గా కట్టకుండానే కంపెనీనే మాన్యువల్గా ఒక కంపెనీనే కట్టేసుకుంటూ ఎక్స్ట్రా మీ కమిషన్లు ఇచ్చుకుంటూ మళ్ళీ మీ యొక్క ఆభరణం ఏ కాస్ట్లో ఉందో ఆ కాస్ట్ ఆభరణాన్ని మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇదంతా జరగాలంటే దాని ప్లానింగ్ ఎలా ఉంటుంది అనేది ప్లానింగ్ సెట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు కనుక దానికోసం సిద్ధంగా ఉంటే చాలు, నేను మీకు అది సెట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఇది మీరు చేయవలసిందల్లా ఏంటంటే ధైర్యంగా అనేది మీరు ముందుకు రావడమే. ధైర్యంగా వచ్చేసి ఇక్కడ ఉన్న వస్తువులు తీసుకోవాలని నేను మీకు ఒక ప్లానింగ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే డైమండ్ రింగ్ అనమాట. డైమండ్ రింగ్ ఉంగరం. ఇది దీని పేరు వచ్చేసి తీర్థ, తీర్థ వన్ అనేది, తీర్థ టూ అనేది, తీర్థ త్రీ అనేది చెప్పేసి ఒక మూడు ఐటమ్స్ ఉన్నాయి. మూడు రకాల డిజైన్స్తో ఉంటాయి. లేడీస్కి అయితే ఏది సెట్ అవుతుంది, జెంట్స్కి అయితే ఏది సెట్ అవుతుంది, మీరు దీంట్లో సెలెక్ట్ చేసుకొని మీ యొక్క నచ్చిన దాన్ని మీరు తీసుకోవాలని ఇక్కడ మూడు రకాల వస్తువులు అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి కూడా మీకు ముప్పై ఐదు వేల దాకా ఉంటుంది, ముప్పై ఐదు వేల ఒక వంద ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఎక్కడ కానీ అమౌంట్ కట్టకుండా ఈ రింగ్ అనేది కూడా మీరు తీసుకోవటం ఎలా అనేది మన ప్లానింగ్ అంతా సెట్టింగ్ ఉంటుంది. ఇంత ఇన్ని అవకాశాలు ఇస్తూ ఇంత అవకాశం మీకు ఇస్తున్నప్పుడు మీరు ఇంకా నిర్లక్ష్యంగా ఖాళీగా ఉంటే మాత్రం ఉపయోగం లేదు. ఇమ్మీడియట్గా కనుక మీరు త్వరపడి ఇక్కడున్న వస్తువులు తీసుకోవడానికి మీరు ముందుకు వస్తే మీకు ఎలా ఇది మీ చేజిక్కాలనేది, ఎలా మీకు దగ్గరగా ఇవి రావాలనేది మీకు ప్లాన్ సెట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ఇప్పటివరకు ఏదైనా నెట్వర్క్ మార్కెటింగ్ చేసిన వారికైతే ఆటోమేటిక్గా ఇట్లని ఎవరు వదిలిపెట్టకుండా బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. ఇప్పటికే మాకు వస్తున్న టీం అనేది నెంబర్ వన్ పొజిషన్లో ఒక్కొక్కరు బుకింగ్ మాత్రం ఫుల్గా చేసుకుంటూ వస్తున్నారు. మీరు కనుక కనుక ఇప్పుడు వచ్చేసి బుకింగ్ చేసుకుంటే కొత్తగా వచ్చే టీంను మొత్తాన్ని మీకు ఇచ్చేసి మీకు బిజినెస్ ఎలా చేయాలనేది మీకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. మా టీం కూడా మీకు సపోర్ట్ చేస్తూ వస్తుంది. అంటే మేము ఒక్కలమే కాదు, మినిమం ఒక పది ఇరవై మంది దాకా నీకు సపోర్ట్ చేస్తూ నీ యొక్క ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మిగతా ఇన్స్టాల్మెంట్లు మీరు కట్టకుండానే ఇక్కడ ఉన్న ఆభరణాలు మీ చేతికి రప్పించడం కోసం మీకు ప్లాన్లు అనేది కరెక్ట్గా సెట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు కంపల్సరీ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. ఇమీడియట్గా మీరైతే బుకింగ్ చేసుకోవడానికి మీ డీటెయిల్స్ అనేది పెట్టండి. దీనికి డీటెయిల్స్ వచ్చేసి మీకు Aadhaar card, PAN card, bank details, అవి మీ అన్ని మీ ఫోన్ నెంబర్ ఇలాంటివన్నీ లీగల్గా అన్నీ కరెక్ట్గా పంపించండి. ఎందుకంటే మీకు వచ్చే కమిషన్ డైరెక్ట్గా మీ బ్యాంకుకే రావాలి కాబట్టి మీ అకౌంట్లోనే పడిపోతుంది. మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఒకటే మాత్రమే కడుతున్నారు, మిగతా ఇన్స్టాల్మెంట్లు కంపెనీ కట్టుకుంటే మీ యొక్క కమిషన్ను మీకు మళ్ళీ మీ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. వీక్లీ వీక్లీ మీ అకౌంట్కి వచ్చేస్తుంటాయి. ప్రతి వారం మీరు మీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రతి వారం మీరు సంపాదించుకుంటూ మీరు ఎక్కడ ఒక్క రూపాయి కట్టకుండానే ఇన్స్టాల్మెంట్లు కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఉన్న వస్తువులన్నీ మీరు తీసుకోవచ్చు. మీరు చూస్తున్నది చూశారు కదా, ఇక్కడ లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల దాకా ఈ చైన్ ఉంటుంది. కానీ దీనికి మీరు మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మాత్రం కట్టుకొని టీం బిల్డ్ చేసుకొని కరెక్ట్గా ఇక్కడ ఉన్న వస్తువులన్నీ తీసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఎంటర్ కండి. ఎందుకంటే ఇక్కడ మేము లక్షల్లో పెట్టండి, వేలల్లో పెట్టండి అని ఇక్కడ ఎవరిని కూడా మిమ్మల్ని డబ్బులు పెట్టమంటలేదు. మీకు ఎవరైనా పెట్టమంటే అది మీ ఇష్టం. ఇక్కడున్న లెక్క ప్రకారం అయితే లక్ష తొంభై ఏడు వేల ఐదు వందలు అనేది మీరు కట్టి ఇక్కడ నుంచి వస్తువు అనేది మీరు తీసుకోవాలా. ఇక్కడనే కాదు, మీరు ఏ షాపులోనైనా ఇది తీసుకోవాలి. కానీ నేను చేస్తుంది ఏంటంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫస్ట్ మీరు కనుక ముక్కు పుడక కోసం కనుక రికార్డు బుక్ చేసుకుంటే మాత్రం ఇక్కడ ఉన్న వస్తువులన్నీ అయితే మీరు ఏ ఒక్క రూపాయి కట్టకుండానే సంస్థ ద్వారానే కట్టించి మీకు ఎలా రావాలనేది నేను ప్లానింగ్ అనేది సెట్ చేస్తుంటా. దీనికి టీం గట్టి టీం మీకు ఇచ్చేసి వాళ్ళు ఎలా దీన్ని బుక్ చేసుకుంటే మీకు ఇది వస్తుంది అనేది దిశానిర్దేశం చేసి ప్రతి ఒక్క కస్టమర్ని దీనికి కస్టమర్గా తయారు చేసి ఒక ఒక ఆభరణాలకి వాళ్ళ చేత బుకింగ్ చేపించేసి ప్రతి ఒక్కరికి ఇందులో ఉన్న వస్తువులు అనేది వాళ్ళకి రప్పించడం అనేది నా బాధ్యత. మీ అందరి కోసం ఇక్కడ ఉన్న వస్తువులన్నీ క్రియేట్ చే అతి తక్కువ రేట్లకి మీకు వచ్చేటట్టు చేయటమే నా బాధ్యత. ఇక్కడ ఉన్న ఏ వస్తువు కాస్ట్ అయినా కానీ లక్ష రూపాయల వస్తువు ఉంది కదా, లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన చైన్ ఉంది కదా, అది మీకు బుకింగ్ అయిపోయి మీకు కంప్లీట్ అయిపోయి మీ చేతికి వచ్చిన తర్వాత అయినా మీకు దానికి సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ సర్టిఫికెట్ తీసుకొని మీకు తెలిసిన ప్రతి ఒక్క బంగారు షాపుల్లో ఒకటని కాదు రెండు మూడు ఎట్లా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే అది ఒరిజినలా కాదా, దాని కాస్ట్ అంత ఉంటుందా లేదా అనేది మొత్తం కూడా వారు మీకు వివరించి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది లీగల్గా గవర్నమెంట్ నుంచి సర్టిఫికెట్లతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కూడా చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎటువంటి పరిస్థితుల్లో కానీ వస్తువుపరంగా కానీ మీకు ఇక్కడ ఎక్కడ కానీ ఫ్రాడ్ అనేది ఉండదు. మొత్తం మొత్తం కూడా రియల్. మీరు రియల్గా బిజినెస్ చేసుకోవాలి, మీరు రియల్గా డబ్బులు సంపాదించుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇది గొప్ప సదవకాశం. ఎవరైనా సరే మీరు కనుక బ్యాకప్ అయ్యారు అని అంటే మీ యొక్క కర్మ అనుకోవటమే. ఎందుకంటే ఇది ప్రోడక్ట్ కాదు, డైమండ్ రింగ్, డైమండ్ గోల్డ్ అనమాట. ఇవి ప్రతి నిత్యం ప్రతిరోజు స్టాక్ మార్కెట్ల కంటే ఫాస్ట్గా కూడా రేట్లు పెరుగుతూ పోతూ ఉంటాయి. ఇది మీ దగ్గర ఉంటే కానీ మీ అదృష్టం మారిపోతుంది. మీరు ఎవరికైతే పిల్లలకి కానీ మీ గృహిణులకు కానీ మీరు ఆభరణాలు చేపించాలనుకుంటే కనుక దీంట్లో మీరు రెండు వేల రెండు వందల రూపాయలతో బుకింగ్ కనుక చేసుకుంటే ఇక్కడ ఎక్కడా కానీ అమౌంట్లో కట్టకుండా మీకు ఇక్కడ ఉన్న వస్తువులన్నీ మీ ఇంటికి చేరే అవకాశం మీకు కరెక్ట్గా సెట్ చేస్తాం. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటాం అనుకుంటే, ఇటువంటి సదవకాశం వినియోగించుకోవాలనుకుంటే అదృష్టవంతులై ఉండాలి. మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకుంటారని నేను ఆశిస్తున్నాను. కంపల్సరీ మీ డీటెయిల్స్ కనుక ఇమ్మీడియట్గా పంపించారు అని అంటే మీకు ఐడి క్రియేట్ చేసి మీకు గట్టి టీం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడ కానీ ఆలస్యం చేయకండి. ఏంటంటే బంగారం బంగారం డైమండ్, అసలు ఈ డైమండ్ బంగారం, డైమండ్ ఉంగరం కానీ, డైమండ్ ముక్కుపుట్ట కానీ, డైమండ్ చెవిదిద్దులు కానీ, డైమండ్ చైన్ కానీ ఎవరి దగ్గర ఉంటే వాళ్ళని అదృష్టవంతులే. మీ యొక్క మీ దగ్గర ఈ డైమండ్కి సంబంధించిన ఉన్నాయి అంటేనే మీ వాల్యూ ఎంతగా ఉంటుందో చూడండి. మీ పక్కింటి వాళ్ళైనా కానీ ఎదురింటి వాళ్ళైనా కానీ మా దగ్గర డైమండ్కి సంబంధించిన వస్తువే ఉన్నది అని అంటే ఎంత గ్రాండ్గా మీకు విలువ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా బుక్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళు బుక్ చేసుకుని వాళ్ళ వస్తువులు వాళ్ళు తీసుకుంటున్నా కానీ మీకు కమిషన్ రూపంలో వచ్చేసి మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్కమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా ఒక్కసారి దీనికనుక మీరు ఐడిని యాక్టివేషన్ చేసుకొని క్రియేట్ చేసుకుంటే, మీరు ఒక్కసారి బుకింగ్ చేసుకుంటే చాలు. మిగతా ప్రాసెస్ అంతా కరెక్ట్గా సెట్ చేసుకుంటే మీరు నెంబర్ వన్ పొజిషన్లో ఇక్కడ ఉన్న ఆభరణాలన్నీ ఏ ఒక్క రూపాయి కట్టుకోకుండానే తీసుకోవచ్చు. ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీ నెంబర్లో పంపించండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, వాట్సాప్కి మీ యొక్క పూర్తి డీటెయిల్స్ పంపించండి. ఇమ్మీడియట్గా పంపించేసి మీకు ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది. ఐడి క్రియేట్ చేసిన ఎంపటి మీకు టీం అనేది పెద్ద టీం రావడం జరుగుతుంది. ఈ టీం ద్వారానే మీకు కమిషన్ల రూపంలో వచ్చేస్తే మీ నా యొక్క ఆశ ఏంటంటే మీ యొక్క ఇన్స్టాల్మెంట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫస్ట్ వారంలోనే మీ అకౌంట్లోకి రావాలని నేను ప్లాన్ చేయాలనుకుంటున్నాను. దానికి మీరు గట్టిగా ప్రయత్నం చేసి కనుక ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మాత్రం మీ యొక్క ఫస్ట్ పెట్టే ఇన్స్టాల్మెంట్ని మళ్ళీ మీ అకౌంట్కి ఇమ్మీడియట్గా వచ్చేటట్టు చేసి ఇక్కడ ఉన్న వస్తువు అనేది మీ ఇంటికి అతి తక్కువ టైంలోనే మీ గడప తట్టే అవకాశాన్ని నేను క్రియేట్ చేస్తున్నాను. కంపల్సరీ ఈ అవకాశం వినియోగించుకొని మీరు బిజినెస్ చేసుకుంటారనుకుంటున్నాను. రండి, త్వరపడండి. మీకు ఇటువంటి అవకాశం మళ్ళీ మించిపోయినా కానీ ఇక రాకపోవచ్చు. మీరు చూసేలోపు కొన్ని లక్షల మంది అనేది ఎంటర్ అయిపోయి మీరు బిజినెస్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకంటే ముందు ఉంటే ఆ లక్షల ఇన్కమ్ మీరు ఎలా తీసుకోవాలనేది ఇందులో మొత్తం ప్లానింగ్ సెట్ చేయడం జరుగుతుంది రేపు వచ్చే వీడియోలో. దీంతో ఇంకా అనేక రకాల బిజినెస్ ఎలా ఉంది, మనకి ఒక్క రూపాయి కట్టకుండా దీనికి ఇన్స్టాల్మెంట్ ఎలా కంప్లీట్ అవుతుంది, దాంట్లో మీ ఆదాయం ఎలా వస్తుంది, మీకు నెలకి ఎంత వస్తుంది, రోజుకి ఎంత వస్తుంది, సంవత్సరానికి ఎంత వస్తుంది, మీకు డబ్బులు వచ్చిందే కాకుండా ఇందులో బంగారు ఆభరణాలు మీ ఇంటికి ఎలా ఫ్రీగా వస్తున్నాయి అనేది రేపు వచ్చే వీడియోలో ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.
నా వీడియోలు చూసిన వెంబడే మీరు కనుక ఆలస్యం కనుక చేశారు అని అంటే టీం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంత ముందు నుంచి నేను రెండు రాష్ట్రాలలో చేసిన బిజినెస్ల ప్రకారం ఒకే నెలలో ఇరవై వేల మంది బిజినెస్ మ్యాన్లు తయారు చేసుకొని మేము బిజినెస్లు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలు పెట్టగానే ఆ ఇరవై వేల మంది కూడా మన సంస్థలోకి ఎంటర్ అయిపోయి బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు కనుక ఆలస్యం చేస్తే మీ యొక్క అవకాశం మిస్ అయిపోయి ఇక్కడున్న ఎక్కడో మీరు అట్టడుక్కుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్మీడియట్గా మీరు బుక్ చేసుకోండి. మీ యొక్క వాట్సాప్ నా యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు పూర్తి డీటెయిల్స్ పంపించండి. మీరు పంపించాల్సిందల్లా మీ Aadhaar card, PAN card, bank details పంపించండి. మీ ఫోన్ నెంబర్ పంపించండి. రెండు వేల రెండు వందల రూపాయల ఫోన్పే పంపించండి. Nine double five double three four nine two three eight ఈ నెంబర్కి ఇమ్మీడియట్గా ఎవరైతే కాల్ చేసి మీరు కనుక దానిలో మీ డీటెయిల్స్ పంపిస్తారో మీకు ఐడి క్రియేట్ చేసేసి మీకు గట్టి టీం ఇవ్వటానికి కోసం నేను కష్టపడుతుంటాను. ఇమ్మీడియట్గా మీరు ఆలస్యం చేయకుండా మన వీడియో కంప్లీట్ కాగానే మీ డీటెయిల్స్ పెట్టండి. మీరు ఆలస్యం చేస్తే మాత్రం మీరు ఎంత నష్టంలో మీరు ఉన్నారనేది మీరే గ్రహించే లోపే చాలా నష్టాలు జరిగిపోతాయి. ఇక్కడున్న ఆభరణాలన్నీ మీకు రప్పించడం కోసం నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇమ్మీడియట్గా నాతో పాటు టైఅప్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అతి ఎక్కువ మందికి షేర్ చేస్తే మీకు ఇంకా పెద్ద బిజినెస్, పెద్ద టీం వచ్చేటట్టుగా నేను చేయడానికి, సహకరించడానికి, సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడ లైవ్ మీటింగ్ మీటింగ్ ఉన్నా కానీ నేను లైవ్ మీటింగ్లో వచ్చి కూడా మీ యొక్క మీటింగ్ కండక్ట్ చేసేసి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనండి, ధన్యవాదాలు, నమస్కారం. మీరు ఇమ్మీడియట్గా మీ యొక్క డీటెయిల్స్ పంపిస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీ యొక్క టీంని పెంచుకోవాలి అని అనుకుంటే నా ఇమ్మీడియట్గా మీ యొక్క డీటెయిల్స్ పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇక నేను సెలవు తీసుకుంటున్నాను. ఇమ్మీడియట్గా ఇంకా సేపట్లో వీడియో కంప్లీట్ అయిపోయేలోపు మీ డీటెయిల్స్ అనేది నాకు పంపించండి. నా దగ్గర ఉన్న పెద్ద టీమును మొత్తాన్ని కూడా మీకు సపోర్ట్ చేసి మీకు ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు సిద్ధంగా ఉన్నారా లేరా? ఇమ్మీడియట్గా మీరు వచ్చేసి. ఓకేనండి, నమస్కారం, ధన్యవాదాలు. నేను మీ సింహ.